బాధాకరమైంది ఏంటంటే ఎవరికి నచ్చినట్టు ఒక సబ్జెక్ట్ లేకుండా ఆ విధంగా మాట్లాడడం కొద్దిగా బాధేస్తా ఉంటది. మేము వెలగపూడి ప్రకాష్ రావు సార్ గారికి పాదాభివందనాలు చేసి చెప్తా ఉన్నా, నేను సార్ మీరు ఏ లక్ష్యం పెట్టుకున్నారో అది నాకు పేపర్ ఇవ్వండి. తెలంగాణ రాష్ట్రంలో 12,500 గ్రామాలు తిరిగి మళ్ళొచ్చే సంవత్సరం కల్లా తిరుపతిని లక్ష మీటింగ్ పెడతా, దానికి మిమ్మల్ని చీఫ్ గెస్ట్ గా పెడతా. మనం అనుకున్న సార్, మేము అనుకున్నది ఎట్లా సాకారం కాదో మేము చూస్తాం సార్. ఎందుకంటే మీరు పడుతున్నది మామూలు కాదు సార్. రిటైర్డ్ అయినాక మన్మళ్ళతోటి మన్మరాళ్ళతోటి షికారు చేసుకుంటున్నారు సార్. కానీ మన దేశానికి మంచి జరగాలనేటటువంటి ఒక లక్ష్యంతో, ఒక ఆశయంతో మీరు నిరంతరం కంట్లల్లో నీరు పెట్టుకొని నిరంతరం నైట్ 12 గంటలకు 1 గంటలకి ధర్మం ఏమైతే నాకేందని అనుకోలేదు ఎందుకు సార్? మీరు మాకు 1 o'clock call చేసి అక్కడ 1 అవుతుంది, ఇక్కడ మేము మేల్కుంటే ఫోన్ చేసామా ధర్మం ఏమైతుంది, నా దేశం ఏమైతుంది, నేను పుట్టిన గడ్డ మీద నా భారత మాత ఏమైతుందని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటారు సార్ మీరు. కానీ ఇక్కడున్న వాళ్ళు కొందరు స్వార్థపరులకు అది అర్థమవుతలేదు సార్. ఏది పండున్న చెట్టుకే రాళ్ళు అన్నట్టు మీరెంత స్పిరిచువాలిటీగా ముందరకు తీసుకొని పోయి నా దేశాన్ని కాపాడుకుందాం, నా భారత నా అమాయకులైనటువంటి హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకుందామని మీరు తాపత్రయపడి అక్కడ నుంచి వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి ఎంత చైతన్యం చేద్దామని సార్. విహారయాత్రలకు వెళ్ళొచ్చు అనుకుంటే.